మేము అద్దెకు ఉన్న ఇంటిలో ఫైవ్ పోర్షన్స్ ఉండేవి. మేము మొదటి దానిలో ఉండేవాళ్ళం. మిగిలిన పోర్షన్స్లో ఉన్న ఆంటీలలో ఒకే ఒక్క ఆంటీ తప్ప మిగిలిన వాళ్ళందరూ కేక సూపర్ ఫిగర్లు. వాళ్ళే కాకుండా మా వీధిలో ఉండే ఆంటీలు అంతా మా ఇంటికి వచ్చి గంటలు గంటలు తలుపు వేసుకుని మరీ మాట్లాడుకునేవారు. ఒకసారి మా పక్క ఆంటీ మా అమ్మ మాట్లాడుకుంటుంటే నేను సీక్రెట్గా విన్నాను. అప్పుడు అర్థమయ్యింది. ఆల్రెడీ చెప్పాను కదా, అమ్మ వాత్సాయన కామశాస్త్రాన్ని చదివి తీరని కోరికలతో ఉందని, కామశాస్త్రంలో ఉండే శృంగార చిట్కాలని ఆంటీలకి నేర్పుతూ అమ్మ తీరని కోరికలలో కొన్నింటినైనా తీర్చుకుంటుందని తెలిసింది నాకు. ఎలాగూ సెలవులే, అమ్మ మీద పూర్తి అబ్జర్వేషన్ పెట్టేశాను. ఆంటీలకి వాళ్ళ వాళ్ళ మొగుళ్ళతో ఎలా చెయ్యాలో ప్రాక్టికల్గా నేర్పిస్తూ అమ్మ ప్రాక్టికల్గా నేర్పి అమ్మ కూడా సుఖపడేది. అమ్మ ఆంటీలలో రకరకాల యాంగిల్స్ నేర్పించేది. వాళ్ళు ఆ పనిలో ఉండగా నేను చాలాసార్లు చూశాను. ఈ రకంగా అమ్మ వీధిలోనే ఫేమస్గా అయిపోయింది. ఒకసారి మా పక్క ఇంటి ఆంటీతో అమ్మ, ఏంటి ఈ మధ్య రత్తయ్య చూపులు అదొక రకంగా ఉంటున్నాయి అంది. అమ్మ, అవునండి, పెళ్ళాం పెళ్ళాం ఒకటి ఊరిలో లేదేమో, గురుడికి బాగా టిమటిమలాడుతున్నట్టుగా ఉంది, చూపులతోనే తినేస్తున్నాడు అంది ఆంటీ. కూర పొయ్యి మీద ఉంది అంటూ ఇంటిలోకి వచ్చింది అమ్మ. వచ్చిన కాడ నుండి ఏదో ఆలోచిస్తుంది. ఈలోపు రత్తయ్య అంకుల్ మా ఇంటికి వచ్చి, రొయ్యలు తెచ్చానండి, మామూలు కూరలైతే ఏదో అలా అలా వండే వండేస్తున్నాను, ఇవి ఎలా వండాలో తెలియడం లేదు, కొంచెం కూర వండి పెడతారా అన్నాడు. భలేవాళ్ళే, దాందేముందండి, ఇలాగివ్వండి వండి ఇచ్చేస్తాను అంది అమ్మ. మీ ఇంటిలో ఎందుకండి మళ్ళీ మీకు ఖర్చు, మా ఇంటిలో అన్నీ ఉన్నాయి, వచ్చి అక్కడ వండండి అన్నాడు అంకుల్. అమ్మ నా దగ్గరికి వచ్చి, అంకుల్ గారికి కూర వండి వచ్చేస్తాను, నువ్వు ఏదైనా పుస్తకం తీసి చదువుకో అంది. సరే అన్నాను. అమ్మ అంకుల్ వెనకాలే వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అప్పటిదాకా అంకుల్ గురించి కసిగా మాట్లాడిన అమ్మ, ఒక పక్క పెళ్ళాం ఊరిలో లేక తహతహలాడుతున్న అంకుల్ గాడు అమ్మని నిజంగానే కూర వండడానికే పిలిచాడా లేక అన్న ఈ ఆలోచన వచ్చిన వెంటనే నాకు ఒళ్ళంతా అదొక రకంగా అయిపోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారో వెంటనే చూడాలి ఎలా అని ఆలోచించాను.
లోపల వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని విన్నాను. అమ్మ వంటింట్లో నుండి మీ ఆవిడ ఎప్పుడు వస్తుంది అంది. ఇంకో నాలుగు రోజులు ఉంటానంది. నేను కూడా సరే అన్నాను అన్నాడు అంకుల్. అబ్బో అంది అమ్మ. ఇబ్బందేముందండి, మీరందరూ లేరు అన్నాడు అంకుల్. వంటంటే నేనో మీరో ఎవరో ఒకళ్ళు వండేస్తాం. పెళ్ళాం చేసే పనులు ఇంకా ఉంటాయి కదా అని అంది. పనులంటే గుర్తుకు వచ్చింది. నా పెళ్ళాం ఈ మధ్య చాలా తేడాగా ఉంటుందండి. పెళ్ళైనప్పటి నుండి ఎప్పుడూ అలా లేదు. ఈ మధ్య దానిలో చాలా తేడా వచ్చింది అన్నాడు. అవునా, ఏ విషయంలో అంది అమ్మ. అన్ని విషయాలు మామూలుగానే ఉన్నాయి. ఒక్క అని ఆపేశాడు. ఆపేశారే, చెప్పండి చెబితే. మీరేమనుకుంటారోనని. నేనేమీ అనుకోను, చెప్పండి అంది. ఒక మంచం మీదే అసలు గొడవంతా అన్నాడు అంకుల్. అమ్మ అంకుల్ బెడ్రూమ్ బెడ్రూమ్లోకి వచ్చి ఏమి చేస్తుందేంటి మంచం మీద అని నొక్కి అడిగింది. ఒక్కసారి చెయ్యడానికి నానా తిప్పలు పడవలసి వస్తుంది. కానీ ఈ మధ్య కనీసం రెండుసార్లు చెయ్యకపోతే గోల గోల చేస్తుంది అన్నాడు అంకుల్. అమ్మ సిగ్గు. తర్వాత కథ నెక్స్ట్ ఎపిసోడ్లో. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.